Audio Jungle. Audio Jungle.
R G N Human Rights Anti Corruption Association ఈరోజు నా మాతా శిశు గవర్నమెంట్ హాస్పిటల్ సందర్శించడం జరిగింది జనరల్ వార్డ్ మరియు పేషంట్ లతో మాట్లాడడం జరిగింది. హాస్పిటల్లో సౌకర్యాలు అంతంత మాత్రమే ఉన్నాయి. లిఫ్టు సరిగా లేదు బాత్రూమ్స్ శుభ్రత లేదు డ్రింకింగ్ వాటర్ సౌకర్యం లేవు. టైప్స్ లు సరిగా పని చేయడం లేదు దీని కొరకై హాస్పిటల్ సూపర్ ఇండెంట్ ని కలవడం జరిగింది. వారితో మాట్లాడడం కూడా జరిగింది. ఈ సమస్యలు గురించి R G N Human Rights Anti Corruption Association national president Devananda Naidu, national secretary Bhukya Srinivas ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జి ఆకుల చందు మరియు కరీంనగర్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ గోoటి లక్ష్మణ్ మరియు డిస్టిక్ చీఫ్ సెక్రటరీ ఎగ్గ్ డి శ్రీనివాస్ మంగళారం ఒడ్నాల రాములు శ్రీనివాసరెడ్డి సందర్శించడం జరిగింది.
అదొకటి వాటర్ ప్రాబ్లం ఒకటి.
ఒకటి
డెఫినెట్గా అది చాలా
తర్వాత
వాటర్ ప్రాబ్లం మెయిన్ ఉంది సార్.
డెఫినెట్గా డెఫినెట్గా చేస్తాం.
వాటర్ అని చెప్పారు. వాటర్ ప్రాబ్లం సార్ బాగుంది సార్, ఇబ్బంది ఉంది వాటర్
బాగుంది.
అంటే వాళ్ళకి కొద్ది దూరం.
డ్రింకింగ్ వాటర్ మెయిన్ ప్రాబ్లం.
ఉమ్.
ఆ కింద నుంచి
డ్రింకింగ్ వాటర్ అంటే
మనకి ఎక్కడో అక్కడనే పెట్టినాం.
తీసుకురావాలి వాటర్.
ఆ, కింద నుంచి అంటే ఆడొక్కటే ఉంది ఆర్ఓ, అది ఆర్ఓ.
అదే వాళ్ళు ఏమంటున్నారంటే పాపం వాళ్ళు ఏంటంటే పిల్లలు కదా,
ఆర్ఓ
అవునవును,
చంటి పిల్లలతో కిందికి దిగాలంటే ఇబ్బంది అవుతుంది వాళ్ళకి.
ఇబ్బంది అవుతుంది.
ఈ
Seventy eighty.
మనకి ఆర్ఓ ప్లాంట్ కాస్ట్ అవుతుందండి.
ఇదేంటంటే వాళ్ళు.
ఆర్ఓ ప్లాంట్ అది ఒకటి ఉంది. అది కూడా నేను వచ్చినప్పుడు కొత్త యూనిట్ ఎట్లా ఉందో అట్లనే ఉంచాను.